బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము ఈరోజు సాక్షి బేన్ ద్వారా ఏదైతే ఇంద్ర కా జాల్, బ్రహ్మాండంలోని రహస్యము, ప్రతి ఒక్క ఆత్మ ఒక రత్నమే. మురళిలో కూడా చెప్పేవాళ్ళు ప్రతి ఒక్క ఆత్మ ఒక నక్షత్రము, స్వయం ప్రకాశ శక్తి కలిగింది అని. ఇది వేదాల్లో శాస్త్రాల్లో కూడా ఉంది. ఆధ్యాత్మిక జ్ఞానం యొక్క ఆధారంతో మనం చూసినట్లయితే వేదాల్లో వైదిక దృష్టికోణంతో కాస్మిక్ సిక్రినిటీ గురించి కూడా తెలుసుకుందాము. బ్రహ్మాండంలో జరిగేటువంటి సంఘటనలన్నీ జీవులు మరియు వస్తువులు పరస్పరము నిగూఢమైనటువంటి సంబంధము అనేది ఉంటూనే ఉంటుంది. ఏ యొక్క సంఘటన అయినా సంబంధం లేకుండా జరగదు. అంటే కర్మల ఖాతా మానవులకు, జంతువులకు, పక్షులకి, వ్యక్తులకి ప్రకృతితోటి కూడిందన్నమాట. ప్రతి ఒక్క వస్తువు చాలా గొప్ప యోజన అనుసారంగానే దీనిలో ఒక భాగంగా ఉంటుంది. అయితే వేదాలలో సూక్ష్మ రూపంలో మనము ఉన్నదాన్ని ఆలోచించినట్లయితే దీని యొక్క వివరణ అనేక చోట్ల మనకు లభిస్తూ ఉంటుంది. కానీ ఇది ఒక అందమైనటువంటి ప్రతీక. ఇంద్రుడు రత్నజాల్ అనగా మనకు ప్రత్యేకంగా బౌద్ధ సూత్రాల్లో అవంతక్ సూత్ర, అవంతసక్ అంటూ ఉంటారు. ఈ సూత్రాల్లో ప్రముఖంగా విశేష రూపంగా వస్తూ ఉంటూ ఉంటుంది. ఇది వేదాలతోటి వైదిక దేవత ఇంద్రుడు, ఇంద్ర అనేటువంటి కాన్సెప్ట్ తోటి దీన్ని చూపి చూపిస్తూ చెప్తూ ఉంటారు. అంటే ఇక్కడ ఎఫర్మేషన్కు తీసుకునేటువంటి విషయము ఇంద్రు ఒక రత్న జాల్. దీని యొక్క తాత్పర్యము ఊహిస్తే ఒక విశాలమైనటువంటి జాలముగా, వలగా అనంత దిశల్లోకి ఇది వ్యాపించి ఉన్నది.
ఈ జాలము ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్కరితోటి ప్రతి ఒక్క దానితోటి జోడించబడి ఉంటూ ఉంటుంది. మెరుస్తూ ఉండేటువంటి రత్నము వజ్రము అని కాదు. ప్రతి ఒక్క రత్నము మిగతా అన్య రత్నము కంటే భిన్నంగా ప్రతిబింబితమై ఉంటుంది. ప్రతి ఒక్క ప్రతిబింబము అన్య రత్నాల యొక్క ప్రతిబింబంగా ఉంటుంది. ఇక్కడ అంతర్హీన పరావర్తనం యొక్క జాలం అన్నమాట. మనము ప్రతి ఒక్క కార్యమును ఒక పద్ధతి ప్రకారంగా చేస్తూ ఉంటే ఇది ఒక జాలం లాగే పరిణామం కనిపిస్తూ ఉంటుంది. ప్రతి ఒక్క రత్నం యొక్క ఆత్మయే పరమాత్మ యొక్క అంశ. పరమాత్మ యొక్క ఆత్మ అంటే పరమాత్మకు సంబంధించినది. మీరు ఒక రత్నంతో పాటు కొన్ని చేస్తూ ఉంటారు. దీని యొక్క ప్రభావం పూర్తిగా జాలం మీద పడుతూ ఉంటుంది. వల మీ పైన కూడా పడుతూ ఉంటుంది. ఒక సౌరమండలం, ఇంద్రమండలం, ఇంద్రదేవతలు, ఒక ఇలా ఈ యొక్క జాలము ఇక్కడ వెలుతుర్ని నష్టం చేకూరుస్తూ ఉంటుంది. నిజంగా మీరు ఈ రూపంలో చూస్తూ దీనికి అతీతమైన జాలము అంటే నష్టాన్ని చేకూర్చేదిగా అనుకోకుండా దీని గురించి వివరము తెలుసుకోవటము జ్ఞాత లేక అజ్ఞాత అనే రూపంలో మీకు అర్థమవుతుంది. ఏదైతే మంచి చెడు కొరకు మనం పని చేస్తూ ఉంటామో నిశ్చిత రూపంలో అదే విధంగా మనకు రిజల్ట్ వస్తూ ఉంటుంది. వినాశకారి కార్యము అయితే ఈ యొక్క జాలానికి ప్రభావితమవుతూ ఉంటుంది. అదేవిధంగా ప్రేమ పూర్తి ప్రేమపూర్వకంగా రచనాత్మకంగా ఆధ్యాత్మిక కార్యంగా చేస్తూ ఉంటే పూర్తి జాలము సకారాత్మక రూపంతో పైన అతీతంగా మనము దీన్ని చెప్పవచ్చు. ఒకరి యొక్క సహాయక కార్యక్రమము ఇతరులకు సహాయపడే కార్యక్రమంగా ఇక్కడ ఉన్నట్లయితే దయ అనేది ఒక సరళ కార్యము. అనంత జాలంలో సకారాత్మక తరంగాలుని మనం పంపిస్తూ ఉంటామనుకోండి, పాజిటివ్గా సకారాత్మక కార్యక్రమంనకు సకారాత్మకంగా అస్తిత్వంలో ప్రతి ఒక్క రత్నమునకు ప్రతి వ్యక్తికి కూడా మనకు తాకుతూ ఉంటూ ఉంటాయి ఈ వేవ్స్. భగవద్గీత యొక్క సృష్టి సమకాలికంగా చూసినట్లయితే ప్రకృతి మరియు అంత అంతర్నిహిత బ్రహ్మాండీయ ఏకత వరకు చేరుకుంటూ ఉంటుంది. హిందూ శబ్దము బ్రహ్మ బ్రహ్మాండంలో అన్ని వస్తువుల యొక్క మూలభూత సంబంధంతో సంబంధితమై ఉంటూ ఉంటుంది. ఆత్మలో ఈ యొక్క సార్వభౌమిక ఏకత కూడా ఉపస్థితమై ఆత్మగా భావించబడుతూ ఉంటుంది. కొందరు దీని యొక్క భాగ్యము, సంయోగము అని అంటూ ఉంటారు. కానీ సకారాత్మకంగా ఏ విధంగా ఏదైతే వస్తువు ఉన్నదో సమకాలిక సంఘటనలు ఆధ్యాత్మిక స్పష్టతతోటి మనము రిజల్ట్లోకి చేరుకోవచ్చు. దీనితో మీకు తెలిసింది, మీ జీవితంలో ఉండాల్సిన ప్రతి ఒక్క వస్తువు అంతిమ నిర్మాతగా ఉంటుంది. హిందూ పరంపరలో హిందూ హిందూ ఇంద్రజాలంలో అందమైన రూపకంగా సహాయకంతో సమకాలికతతోటి అవధారణ యొక్క వైపు ఉంటూ ఉంటుంది. ఇలా సిద్ధాంతంలో ఒక బ్రహ్మాండీయ తేడాను ఒక ఆయాంగా, అంటే ఒక స్తరంగా, ఒక చోట నుండి ఒక చోటకు ఇది లేయర్స్ లాగా దారాలు అస్తిత్వమై కనిపిస్తూ ఉంటాయి. అంటే మనకు సౌరమండలంలో చూసినట్లయితే ఒక గ్రహాలన్నీ కూడా ఒకదానికొకటి ఢీకొనకుండా కక్షలో ఎలా తిరుగుతూ ఉంటాయో, ఈ కక్షని దారముగా అన్న అనుకున్నప్పుడు ఆయా స్తరాలలో అవి అస్తిత్వాన్ని కలిగి ఉంటూ ఉంటాయి. ప్రతి ఒక్క వస్తువును ఇలాగే మనం జోడించినట్లయితే ఒకదానికొకటి ఇంటర్ రిలేషన్ అనేది ఉంటూ ఉంటుంది. మనకైతే ఎక్కడైనా దారం ఏమీ కనపడదు, కానీ ఇంటర్ రిలేషన్ ఉంటుంది. లెక్కలేనంత ఆశ్చర్యజనకంగా అక్కడ అందంగాను ఉంటూ ఉంటుంది. ఏ విధంగా ముత్యము లేక నీళ్లు, ఇప్పుడు స్వాతి చినుకులు ఆల్చిప్పలో పడితే ముత్యపు చిప్ప అంటారు కదా, అది ముత్యంగా అవుతుంది ఆ బిందువు. స్వాతి చినుకు ఒకానొక సమయంలో పడితే అది ముత్యంలాగా మారుతుంది అంటూ ఉంటారు.
ఈ యొక్క ముత్యాలు నీటి బిందువులే, కానీ అది రూపాంతరమయ్యి ఒకదానికొకటి భిన్నంగా కనిపిస్తుంది కదా. ఇది కూడా దాని యొక్క సంపూర్ణతను దర్శింపజేస్తూ ఉంటుంది. తమ లోపల ప్రతిబింబమును పెట్టుకుంటే మీకు కూడా అర్థమవుతూ ఉంటుంది. ఎప్పుడైతే వ్యక్తి ఆధ్యాత్మిక దృష్టితోటి అన్నిటికీ కూడా లోతుగా స్పష్టమైన రూపంతో తెలుసుకుంటామో, నేనెవరు అనే విషయాన్ని రత్న జడిత జాలంలో మెరుస్తూ ఏ విధంగా అవి ఉంటూ ఉంటాయో, ముత్యంలాగా రత్నంలాగా అన్నీ ప్రతిబింబం కూడా మెరుస్తూనే ఉంటూ ఉంటాయి. అదేవిధంగా దీని సంబంధిత బిందువు తన స్థానాన్ని పొందిన తర్వాత ఇక్కడ కూడా అన్నీ కూడా సమన్వితం అవుతూ ఉంటూ ఉంటాయి. మీరు బ్రహ్మాండంతో పాటు కలిసిమెలిసి కూర్చుంటే ఈ యొక్క సమన్వయం అనేది కూడా తెలుస్తూ ఉంటుంది. అంటే ఇది ఒక అర్థం, దీని యొక్క అర్థాన్ని మనం ఈ విధంగా భావించాలి. ఎలాగా అంటే ఈ వస్తువులు యొక్క స్వాభావిక క్రమము ఒక ఆర్డర్ ప్రకారంగా ఉంటాయి అని. క్వాంటం భౌతిక జగత్తులో ఈ యొక్క రిజల్ట్ దాగబడి ఉంటుంది. వాస్తవికం వాళ్ళు ఇన్నర్గా ఇక్కడ ఉండేటువంటి రిలేషన్ తెలియదు, పైకి మాత్రం సైంటిఫిక్గా క్వాంటం సిద్ధాంతం అంటూ భౌతికంగానే రిజల్ట్ చూస్తూ ఉంటారు. సార్వభౌతిక చైతన్యము, యూనివర్సల్ కాన్షియస్నెస్ అని, లేకపోతే నాన్ లోకల్ మైండ్ రూపంలో దీన్ని తెలుసుకుంటూ ఉంటారు. ఇక్కడ మనము ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ డిజైర్స్ దాని గురించి కొన్ని పుస్తకాల్లో కూడా రాయబడి ఉన్నాయి. Doctor Deepak Chopra divine consciousness గురించినటువంటి విషయము మనము రేపు తెలుసుకుందాము. ఇక అసలు విషయము టాపిక్ ఇదే వస్తుంది. మనము బ్రహ్మాండంలో అనంతం వరకు వ్యాపించి ఉన్న ఈ యొక్క తరంగాల యొక్క జాలమును హారిజెంటల్ నక్షత్రాలుగా అంతరిక్షంలో కనిపిస్తూ ఉంటాయి. వర్టికల్ అంటే ఊర్ధ్వధర నక్షత్రంగా ఆ సమయంలో కొన్ని ప్రదేశాల్లో కూడా కనిపిస్తూ ఉంటాయి. ఇది ఒకదాన్నొకటి కూస్తున్నట్టుగా కూడా అనిపిస్తూ ఉంటుంది. అక్కడ అది ఒక వ్యక్తిగా, అంటే ప్రతి ఒక్క వ్యక్తి ఒక క్రిస్టల్ లాగా మనము చూస్తూ ఉండాలి. ఒక పరమ సత్తా, చాలా పెద్ద ప్రకాశము ప్రత్యేకంగా ఇక్కడ క్రిస్టల్ స్టఫ్టిక్ మనం అన్నట్టుగా మనసును ప్రకాశితం చేస్తూ ఉంటుంది. మరియు దానిలో ప్రవేశించినట్లయితే ప్రతి ఒక్క మనసు కేవలం రత్నజాలంలో కాకుండా అన్నీ స్వాస్టిక్గానే మనసుకు ప్రకాశం అనేది కనిపింప చేస్తూ ఉంటుంది. ఈ బ్రహ్మాండంలోని అన్ని మూలల్లోనూ ఉన్నటువంటిది ప్రతి ఒక్కటి ఒకదానికొకటి ప్రతిబింబిస్తున్నట్టుగా కనిపిస్తూ ఉంటుంది. ఇది ఋగ్వేదంలో ఇంద్రకా రత్న జాలి అని కూడా చెప్పడం జరిగింది. దీని వివరణ కూడా మనం ముందు ముందు తెలుసుకుందాము. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. నమస్తే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ చెప్పేటువంటి దివ్య జ్ఞానము మనము అర్థం చేసుకుంటూ ఉండాలి. అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే బాపూజీ అప్లోడ్ చేసే తెలుగు వీడియోలు మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. నమస్తే, ధన్యవాదాలు.